శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే, శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే, సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు
ఈ వైష్ణవ క్షేత్రాల్లో ఇటువంటి ఆలయాన్ని మీరు ఎక్కడా చూసుండరు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుని మీరు ఎప్పుడైనా సరే నించున్న పొజిషన్లో అయితే మనకి శ్రీ మహావిష్ణువు ఉంటారు ఎక్కడ చూసుకున్నా. అలాంటిది శ్రీ మహావిష్ణువు ఈ టెంపుల్లో మనకి ఒక కుండంలో పడుకొని శేషాశయనంలో స్వామివారైతే ఉంటారు. అంటే కింద కుండం ఉంటుంది, దాని కుండం కింద ఏమో మనకి నాగుపాము ఉంటుంది. ఆ శేషనాగు మీద మనకి స్వామివారు పడుకొని అయితే ఉంటారనమాట శ్రీ మహావిష్ణువు. ఇలాంటి అద్భుతమైన క్షేత్రం ఇప్పుడు ఇండియాలోనే మనకి ఇటువంటి క్షేత్రం అయితే లేదండి. ఇటువంటి అద్భుతమైన క్షేత్రం ఓన్లీ మన హైదరాబాద్ నుంచి జస్ట్ 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి భువనగిరి ఉంటుంది. భువనగిరిలోనే మనకి ఈ టెంపుల్ అనేది ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతమైన క్షేత్రం అండి. So one day trip to Swarnagiri temple ఎట్లా రీచ్ అవ్వాలంటే మనకి డైలీ బస్సెస్ అయితే ఉంటుంది స్వర్ణగిరి వెళ్ళడానికి. జేబీఎస్ నుంచి మనకైతే భువనగిరి వరకు అయితే బస్సు ఉంటుంది. సో భువనగిరి నుంచి ఇంకో బస్సు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా ఇది స్వర్ణగిరి. సో స్వర్ణగిరికి డైరెక్ట్ బస్సులు అయితే లేవు. సో మనం డైరెక్ట్ ఫస్ట్ అయితే భువనగిరి దగ్గరికి అయితే రావాలి. సో భువనగిరి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి భువనగిరి ఫోర్ట్. సో మేము యాదగిరి గుట్టకు పోయేసి మళ్ళీ ఇప్పుడు రిటర్న్లో వస్తున్నాం మేమైతే. ఇప్పుడు భువనగిరి బస్ స్టాండ్ ఇది. సో ఈ భువనగిరి బస్ స్టాండ్ నుంచి మనకి స్వర్ణగిరి వెళ్ళడానికి అయితే బస్సులు అయితే ఉంటుంది. సో 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు భువనగిరి బస్ స్టాండ్ నుంచి స్వర్ణగిరికి. సో ఇప్పుడైతే మనం స్వర్ణగిరి దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఇది వచ్చేసి స్వర్ణగిరి, మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇట్లుంటుంది.
రంగతమితేరే సారంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగరారే.
సో ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాం. సో పదండి. సో మీరు లోపల రాగానే చెప్పులు స్టాండ్లు కూడా చాలా ఉంటాయి. సో మీరు ఒకవేళ ముందు సైడ్ పెట్టుకోవాలనుకుంటే 10 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అదే ఒకవేళ మీరు వెనకాల సైడే పెట్టుకోవాలనుకుంటే ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో కొంచెం ముందు అయితే నడుచుకుంటూ ఇప్పుడైతే వచ్చేసినాం. సో రాగానే మనకి ఇట్లా స్వర్ణగిరి గుడి బయట సైడ్ నుంచి అయితే ఇట్లా వ్యూ అయితే ఇలా ఉంటుంది.
కలికి కావేరి తరగలదేలి కంకణపు చెలువ ముత్తియపు సేసలు చల్లగా. కలికి కావేరి తరగలదేలి కంకణపు చెలువ ముత్తియపు సేసలు చల్లగా. బలువైన భోగీంద్రు పడగ గొడుగుల నీడ కలశాంబు నిధి కన్య కను పెండ్లియాడే బలువైన భోగీంద్రు.
సో మనకైతే ఇక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి రామానుజాచార్యులు వారి విగ్రహము. వైష్ణవ కల్చర్ని చాలా అంటే చాలా ఫేమస్ చేసింది ఇతనే. చాలా wide spread mouth of word, అలానే ఈ వైష్ణవిజంని స్ప్రెడ్ చేసిన అతను మన ఆది శంకరాచార్యులు వారు. సో ఇది వచ్చేసి మనకి శ్రీపాదాలు అంటే విష్ణుమూర్తి పాదాలు ఇక్కడైతే మనకైతే పెట్టారు. సో అలాగే మనకి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ శ్రీ మహావిష్ణువు అవతారాలు అయితే ఇక్కడ మనకైతే పెట్టారు పైనంతా. సో మెల్లగా నడుచుకుంటూ వెళ్తే మనకి ఒక్కొక్క అవతారాలు శ్రీ మహావిష్ణువు అవతారాలైన 10 అవతారాలు అయితే మనకి ఇక్కడైతే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి వరాహ అవతారం, నెక్స్ట్ వచ్చేసి మనకి నరసింహస్వామి వారి అవతారం. సో ఈ నరసింహస్వామి అవతారం దర్శించుకొని నెక్స్ట్ అవతారం శ్రీ మహావిష్ణువు అవతారమైన ఆ అవతారం వచ్చేసి వామన అవతారం. సో ఇది కూడా దర్శించుకోండి. సో శ్రీ వామన అవతారము. సో శ్రీ వామన అవతారం దర్శించుకున్న తర్వాత మనకి బలరామ అవతారం అయితే దర్శనం అయితే ఇస్తుంది. సో ఈ బలరామ అవతారాన్ని కూడా దర్శించుకున్నాక ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఈ పరశురామ అవతారం అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఈ పరశురామ అవతారం కూడా దర్శించుకున్న తర్వాత మనకి శ్రీ మహావిష్ణువు అవతారమైన రామ అవతారం అయితే మనకి దర్శనం అయితే ఇస్తుంది. సో ఈ శ్రీ మహావిష్ణు అవతారమైన రామావతారం కూడా దర్శించుకున్నాక సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అవతారం బలరామ అవతారం ఇక్కడ ఉంది. సో ఈ బలరామ అవతారం కూడా దర్శించుకోండి. సో ఈ బలరామ దర్శించుకున్న తర్వాత శ్రీ మహావిష్ణు అవతారమైన కృష్ణ అవతారం అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇదిగోండి కృష్ణ అవతారము. సో కృష్ణ అవతారం కూడా దర్శించుకున్న తర్వాత ఫైనల్లీ మనకైతే కల్కి అవతారం అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఇది వచ్చేసి కల్కి అవతారము, శ్రీ మహావిష్ణువు లాస్ట్ అవతారం, ఇంకా రాలేదు ఈ కల్కి అవతారం అనేది. సో ఇప్పుడైతే మనమైతే స్వర్ణగిరి లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు వచ్చేసి ఏమంటారు ఈ కాలు కడుక్కోవడానికి అయితే ఈ ఫెసిలిటీ అయితే పెట్టినారు. సో కాలు కడిగేసుకొని మనమైతే లోపలికి పోదాం.
అడగగొడుగుల నీడ కలసాంబు నిధి కన్యకను పెండ్లియాడే శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరె సారంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగరారే.
సో ఇది వచ్చేసి మనకి ఇది రథం. శ్రీ మహావిష్ణువి ఉత్సవాలు అయినప్పుడు ఈ రథాలు అయితే పెడతారు కదా. సో ఈ రథం అయితే ఇక్కడ ఉంది. సో ఇప్పుడైతే మనం లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ లైన్లో అయితే ఆల్మోస్ట్ 2 అవర్స్ అయితే పడుతుంది. సాటర్డేస్ టైం అయితే చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. సో 2 అవర్స్ తర్వాత మా దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం అయిపోయి ఇప్పుడైతే బయటికి అయితే వచ్చేసాము. సో బయటికి రాగానే మనకి ఇలా అయితే ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గరుడ, శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుడ స్వామి. సో ఇక్కడైతే గరుడ స్వామి వారు అయితే ఉన్నారు, దర్శించుకోండి. సో అలాగా దర్శనం అయిపోయాక ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలాగ స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి హనుమంతులు వారు అయితే ఉంటారు. సో ఈ హనుమంతుల వారిని కూడా దర్శించుకోండి.
శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే, శ్రీరంగపతి ముద్దు తీరంగ తమితేరే, సారంగలోచనలు చేరంగరారే. శ్రీరంగపతి ముద్దు
సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడండి. నైట్ టైం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ టైం వ్యూ అయితే మొత్తం గోల్డ్ కలర్ డెకరేషన్తోనైతే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి మనం వెళ్తే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో లోపలికి వెళ్ళే ముందు మనకి ఇక్కడ రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ది వచ్చేసి మనకి వరాహస్వామి వారి విగ్రహం. సో ఇది కూడా దర్శించుకొని అయితే వెళ్ళండి. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు.
పతి ముద్దు తీరంగ తమితేరే, సారంగలోచనలు చేరంగ.
చాలా మంది వచ్చేది దీనికోసమే. నదిలో ఉన్న అది ఒక వాటర్లో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇలా పడుకొని అయితే ఉంటారు. సో దీనికోసమే చాలా మంది ఈ స్వర్ణగిరికి అయితే వస్తూ ఉంటారు. నేపాల్లో కూడా సో ఇలాంటిది ఒక శ్రీ మహావిష్ణువుది ఒక గుడి కూడా ఉంటుంది. సో ఫస్ట్ అక్కడ సేమ్ నాకైతే రెప్లికేట్ చేసినారని అనిపిస్తూ ఉంటుంది. నేపాల్లో కూడా సేమ్ ఇలానే ఉంటుంది. పడుకొని ఉంటారు. మొత్తం కిందంతా స్నేక్స్తోని శ్రీ మహావిష్ణువు పడుకొని ఉంటాడు. సో సేమ్ అలానే రెప్లికేట్ చేసి ఇక్కడైతే పెట్టినారనమాట. నాకు అందుకు చాలా బాగా నచ్చింది ఇక్కడ.
రారే సారంగలోచనలు చేరంగరారే.
ఇంటికి రాగానే దర్శించుకున్నాక ఇప్పుడైతే మనకి లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా దర్శించుకుందాం. సో నా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి ఇప్పుడైతే బయటికైతే వచ్చేస్తున్నాను అనమాట.
రంగలోచనలు చేరంగరారే, సారంగలోచనలు చేరంగరారే.
సో మేమైతే కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలో తెలియక మేము అట్లనే పట్టుకొని ఉండే. సో లాస్ట్లో అడిగినాం, దాని తర్వాత తెలిసింది ఇక్కడ కొడుతున్నాం ఇప్పుడైతే కొబ్బరికాయ. నార్మల్గా అయితే దర్శనంకి ముందే కొడతారు, మేమైతే దర్శించుకున్నాక అయితే మేము కొబ్బరికాయ అయితే కొడుతున్నాం. సో ఫైనల్లీ ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం.